Karimnagar జిల్లా వ్యాప్తంగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కస్టమర్లకు సేవలు అందించడంలో మన్ననలు పొందిందన్నారు ఇండియా జోనల్ హెడ్ ధారాసింగ్. గత 15 సంవత్సరాలుగా కస్టమర్లకు సేవలు అందించడంలో ప్రశంసలు పొందిందన్నారు. Central Bank of India bank బ్రాంచ్ని నూతన బిల్డింగ్లోకి మారింది. నగరంలోని టవర్ సర్కిల్ వద్ద బ్రాంచ్ ఆఫీసును Central Bank of India zonal head Dara Singh ప్రారంభించారు. బ్యాంకు కస్టమర్లతో వారి యొక్క లోన్లపై ఉన్న సమస్యలను, అభిప్రాయాలు తెలుసుకున్నారు.
సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈరోజు karimnagarలో మా శాఖను మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి చేయడం జరిగింది. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశంలోనే అతి పురాతనమైన 113 సంవత్సరాలుగా బ్యాంకింగ్ సేవలను అందిస్తుంది. ఈరోజు ప్రత్యేకంగా మేము రావడం జరుగుతుంది. మంచి కస్టమర్స్ని కలవాలి, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. తర్వాత మేము క్యాంపస్ కూడా ఇప్పుడు ఉన్న దీనిలో కొంత మంచి కస్టమర్స్కి వాళ్ళకి లోన్స్, రుణాలు ఇవ్వడం జరుగుతుంది. క్యాంప్ పరంగా వాళ్ళకు అంటే వాళ్ళకి శాంక్షన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది.